హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి మరోసారి కీలక ప్రకటన చేశారనమాట. ఊహించని గుడ్ న్యూస్. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చేయూత పెన్షన్లకు సంబంధించి ఒక క్లారిటీ అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. ఇక గత నెల ఏ రకంగా అయితే మనకు రెండు వేల రూపాయలు ఇచ్చారో అదేవిధంగా వికలాంగులకు నాలుగు వేల రూపాయలు కూడా అందించారు. పోయిన నెల ఇరవై తారీఖు నుంచి అయితే అందించారనమాట. చాలా మంది ఎదురు చూస్తున్నారనమాట. ఇక ఆల్రెడీ చాలా మంది తీసుకున్నారు. ఈ నెల పదిహేను తారీఖు వరకు కూడా డబ్బులు అయితే అందిస్తున్నారు. ఇక ఈ నెల దాదాపు పెన్షన్ ఏ రకంగా అందిస్తారు? అసెంబ్లీ బడ్జెట్ లో దాదాపు మూడు లక్షల కోట్ల వరకు అయితే ప్రవేశపెట్టారు. ఇక చేయూత పెన్షన్లకు సంబంధించి తెలంగాణలో ఆరు గ్యారెంటీలకు సంబంధించి దాదాపు యాభై మూడు వేల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్ లో పెట్టారన్నమాట. ఇవన్నీ కూడా ఈ సంవత్సరానికి ఏడాదికి ఖర్చు అయితే చేయబట్టబోతున్నారు. ఆదాయాలు, అప్పులు లెక్కలు అయితే పెట్టారు. మొత్తానికి చేయూత పెన్షన్లు మార్చబోతున్నాం. దాంతోపాటు మహాలక్ష్మి అన్ని గ్యారెంటీలు కూడా హామీ అమలు చేసి తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా తెలియజేశారు. ఇక చేయూత పెన్షన్ లబ్ధిదారులు చాలాగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు గడిచినా కూడా పెంచిన పెన్షన్లు, కొత్త పెన్షన్ల మాట ఇంకా ఊసే ఎత్తలేదని ఆందోళన చెందుతున్న వైనం కనిపిస్తుంది. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇప్పటికే తెలంగాణలో రెండు పథకాలు అయితే హామీ అమలు అవుతుంది. ఆర్టీసీ బస్సు, ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి పది లక్షల వరకు పెంపు. ఇక విద్యుత్ కనెక్షన్లకు సంబంధించి ఇంటింటి సర్వే చేసి Aadhaar card, ration card, phone number కూడా తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఆసరా పెన్షన్లకు చేయూత పెన్షన్లు మారబోతున్నారు కదా, దీనికి మార్గదర్శకాలు అయితే రూపొందించబోతున్నారు. అత్యంత త్వరలోనే ఈ నెలలో లోక్సభ ఎన్నికలు రాకముందే ఆసరా పెన్షన్లు అయితే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఉన్న వారికి ఆరు వేల రూపాయలు అయితే పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దీంట్లో బడ్జెట్లు కూడా పెట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణలో ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.